జయంతులు జరుపుకుంటున్నాం. దానికి పిలిచినటువంటి ఈ పాఠశాల యాజమాన్యం తరపు నుంచి మన హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ బృందానికి మరియు పోలీస్ కాలేజీకి చేసినటువంటి ఇతర పాస్టర్స్ అండ్ వారి యొక్క సిబ్బందికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధ్యాపక బృందానికి మరియు విద్యార్థులు అయినటువంటి విద్యార్థులైనటువంటి మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇండియా అబుల్ మౌలానా అబుల్ కలాం ఆజాద్, అర్థమైంది కదా, గుర్తుందా? సార్ ఒక పిల్లలు పాపం ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఫర్ ఇండియా ఎవరు? విద్యలో ఇవి కూడా భాగమే, ఓన్లీ పుస్తకాలు ఒకటే కాదు, జనరల్ నాలెడ్జ్ కూడా మనకు అవసరం. శ్రీ ధర్మేంద్ర ప్రధాన్. జనరల్ గా కూడా మనం వాటిని తెలుసుకుంటూ మన యొక్క జీవితానికి, అంటే మన లైఫ్కి అన్వయించుకుంటూ మనం ఎంతవరకు మన నాలెడ్జ్ని సంపాదించుకోగలం, తద్వారా మనం ఒక మంచి పౌరుడిగా ఎదగగలం, అంటే a good citizen apply application చేసుకొని మన లైఫ్ని ఎంత సక్సెస్ఫుల్గా మనం లీడ్ చేయగలం అనేది మనం అంచనా వేసుకుంటూ పోతాం, బేరీజు వేసుకుంటూ. మీరందరూ.
ఇక్కడ ఈ మైనార్టీ ఎందుకు జరుపుకోవాలంటే క్రిస్టియన్ మైనార్టీస్, బుద్ధిస్ట్, అదే జైన్స్ అందరూ కలిసి మైనార్టీస్. ఎందుకంటే మన మైనార్టీస్ని మనము ఇక్కడ మనము జరిగించాల కార్యక్రమం అనేది మనకు మధ్యలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మొదటిగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి వారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్న కాలంలో ఎంతో మార్పులు తీసుకొచ్చారు. అణగారిన మైనారిటీ వర్గాలను ముందుకు తీసుకొచ్చి ఎడ్యుకేషన్లో కానీ, అదే అనేక రాజకీయాల్లో కానీ, తర్వాత అనేక ప్రాంతాల్లో కానీ అంత చేసి ఆయన ఎంతో మనకు మరి మత చదువులు ఎంతో భారతదేశంలో భారతరత్నగా ఉండి.
మంచి ప్రైజులు కావాలి స్కూల్కు. కాబట్టి మీకు కొన్ని కిట్లు ఇవ్వాలని వచ్చి ఉన్నాం. కాబట్టి మీ యొక్క ప్రశస్తమైన మంచి స్థ- సమయంలో మీ కిట్లు ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి స్పోర్ట్స్లో ముందుకు సాగాలని మిమ్మల్ని కోరుకుంటూ, చదువులో కూడా ఇంకా బాగా చదివి మీ తల్లిదండ్రులకు, సమాజానికి, స్కూల్స్ మంచి పేరు తీసుకురావాలని చెప్తూ ఈ కార్యక్రమాన్ని.
Today I am telling you about National Education Day and Maulana Abul Maulana Abul Kalam Azad was a freedom fighter and a social and political activist. Maulana Azad was the first human resource and development minister of Free India. Maulana Abul Kalam Azad was born on eleventh November eighteen eighty-eight at Mecca in Saudi Arabia. Maulana.